టాలీవుడ్ హీరో Naga Chaitanya పెళ్లిపీటలెక్కనున్నట్లు సమాచారం. నటి శోభితా ధూళిపాళ్లతో ఆయన వివాహం జరగనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇరు కుటుంబాలు నేడు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోనున్నట్టు Naga Chaitanya సన్నిహిత వర్గాల సమాచారం. దీనిపై అక్కినేని కుటుంబం నుంచి అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్లు శుభాకాంక్షలు చెబుతున్నారు. Naga Chaitanya, సమంత విడిపోయిన నాటి నుంచే చైతు, శోభితా ధూళిపాళ్లపై రూమర్స్ వచ్చాయి. శోభితా ధూళిపాళ్లతో చైతు డేటింగ్ చేస్తున్నట్లు న్యూస్ వైరల్ అయింది. అది నిజమే అన్నట్టుగా ఇద్దరూ కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఎంగేజ్మెంట్ వార్తే కన్ఫర్మ్ అవటం ఇంట్రెస్టింగ్గా మారింది. రెండు వేల పదమూడులో Femina Miss India Earth title winner అయిన శోభితా ధూళిపాల ఆ తర్వాత రెండు వేల పదమూడు మిస్ ఎర్త్ పోటీల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించింది. ఆ తర్వాత సినీ రంగంలోకి వచ్చిన shobitha రెండు వేల పదహారులో తొలిసారి నటించింది. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్లో రామన్ రాఘవ్ మూవీలో యాక్ట్ చేసింది. ఆ తర్వాత Made in Heaven, The Night Manager, Monkey Man web సిరీస్లో ప్రధాన పాత్ర పోషించింది. తెలుగులోనూ రెండు సూపర్ హిట్ మూవీస్లో నటించింది శోభితా ధూళిపాల. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గూఢాచారి, రెండు వేల ఇరవై రెండులో వచ్చిన మేజర్ మూవీస్లో కీలక పాత్రలు పోషించింది. ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో జన్మించిన శోభితా ధూళిపాల విశాఖలో పెరిగారు. ఆ తర్వాత కుటుంబం ముంబైకి షిఫ్ట్ అవడంతో అక్కడే చదువు కంప్లీట్ చేశారు shobitha. ఆ తర్వాత మోడలింగ్, సినీ రంగంలోకి వచ్చారు. Naga Chaitanya తండేల్తో బిజీగా ఉన్నారు. చందు మొండేటి దర్శకత్వంలో ఇది రూపొందుతోంది.